అందరికీ నమస్కారం. చాలామందికి నడువు నొప్పి గురించి మాట్లాడతాము. సార్, నడువు నొప్పి అబ్డామినల్ వెయిట్ అంటే పొట్ట భాగం బాగా ఎక్కువగా ఉంటే నడువు నొప్పి వస్తుందా అని. ఎస్, అబ్డామినల్ వెయిట్ ఎప్పుడైతే పెరుగుతుందో, మన ఒబేసిటీలో ముఖ్యంగా అబ్డా అబ్డామినల్ వెయిట్ ఎప్పుడైతే డెవలప్ అవుతుందో ఖచ్చితంగా వాళ్ళల్లో నడువు నొప్పి వస్తుంది. అధిక బరువు ఉన్న వాళ్ళల్లో ఖచ్చితంగా అబ్డామినల్ వెయిట్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. వాళ్ళల్లో ఖచ్చితంగా నడువు నొప్పి రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి. కానీ చాలామంది సన్నగా ఉంటారు, వాళ్ళల్లో అబ్డామిన్ వెయిట్ పెరుగుతూ వస్తుంది. వాళ్ళల్లో పరిస్థితి ఏంటి అంటారు, వాళ్ళల్లో కూడా పర్టికులర్గా సన్నగా ఉన్నా సరే, వాళ్ళ కండరాలు బలంగా ఉన్నా సరే నడుము దగ్గర ఈ అబ్డామినల్ వెయిట్ పెరిగితే మాత్రం ఖచ్చితంగా నడుము నొప్పి వచ్చి తీరుతుంది. దీనికి సంబంధించి మనము ఖచ్చితంగా అబ్డామినల్ వెయిట్ ఖచ్చితంగా తగ్గించుకోవాలి. అట్ the same time ఈ అబ్డామినల్ వెయిట్తో వచ్చిన నడుము నొప్పిని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనం తగ్గించుకోగలిగితే మనకు ఒక మంచి క్వాలిటీ ఆఫ్ లైఫ్, మళ్ళీ ఫర్దర్గా ఎటువంటి నడుము మీద ఎటువంటి వెన్నుపూసలు కానీ కండరాలు కానీ డ్యామేజ్ అవ్వకుండా మనం కాపాడుకోవచ్చు.